నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరు ధూపములను పరిమళములను వెదజల్లుచుండగా, అతి మెత్తనైన హంసతూలికా తల్పంపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా! మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియ తీయవమ్మా! ఏమమ్మా మేనత్తా! నీవైనా ఆమెను లేపువమ్మ లేపుమమ్మా! ఏమి నీ లే లేవకుండగా నీ పుత్రిక మూగదా? చెవిటిదా? లేక బద్ధకస్తురాలా? లేక ఆమె ఎవరినైనా కావలి ఉంచినారా? లేక ఇంత మైమరచి నిద్రించుటకై మంత్రించి ఉంచినారా? ఆమెకేమైనది నిద్ర లేపుటలేదు? ఓ ఆశ్చర్య గుణచేష్టితుడా! ఓ శ్రీయపతీ! ఓ పరమపదవాసీ అని అనేకమైన తిరునామములను అనుసంధిస్తున్నను ఆమె వినబడుటలేదేమి? ఇంకనూ లేవదేమి? అని సంపదలతో తులతూగుతున్న ఓ కన్యను లేపుచున్నారు.